ఒక మనిషి అడిగాడు ఇలా, దేవుడు ఒక మనిషిని ఆశీర్వదించాడు అనటానికి రుజువు ఏంటి? దేవుడు ఒక మనిషిని ఆశీర్వదించాడు అనుటకు రుజువు ఏంటని అడిగాడంట. అందుకు ఒక వ్యక్తి అన్నాడంట, దేవుడు ఏ వ్యక్తిని ఆశీర్వదిస్తాడో ఆ వ్యక్తికి అందరూ శత్రులుగా మారుతారంట. అదే రుజువు. దేవుడు ఏ వ్యక్తిని ఆశీర్వదిస్తాడో ఆ వ్యక్తికి అందరు ఏమవుతారంట? శత్రులుగా మారుతారంట. మీరు చూడండి, యోసేపు జీవితంలో అదే జరిగింది. దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. ఎప్పుడు దేవుడు యోసేపును ఆశీర్వదించాడో తన తోబుట్టువులు ఏ కారణము లేకుండా యోసేపును పగబట్టారు. ఏ కారణము లేకుండా యోసేపును పగబట్టారు. యోసేపు తోబుట్టువులకు తోబుట్టువులకు ద్రోహం చేయలేదు. యోసేపుకి సహోదరులందరూ కూడా శత్రువులుగా మారారు. మీరు చూడండి, యోసేపు ఏం ద్రోహం చేయలేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెలుగున్న చోట చీకటి ఉండదండి. ఒక మనిషి మీదకి ఆశీర్వాదము ఎప్పుడు వెలుగుగా దిగి వస్తుందో అతని చుట్టూ ఉన్న చీకటి సంబంధులు వారంతట వారు ఏమవుతారంట? దూరం అవుతారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, యోసేపుకు తన సహోదరులు శత్రువులైనా నిదానంగా మీరు గమనించి చూడండి, తన స సహోదరులందరినీ యోసేబే కరువు కాలంలో కాపాడాడట. నేను ఒకటే చెప్తున్నాను, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడే రేపు నిన్ను నీ కుటుంబానికి రక్షణకర్తగా ఉంటాడు. ఎందుకు సహోదరులు యోసేపు మీద పగబట్టారు? దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, దేవుడు అతనిని అభిషేకించాడు, అతనికి మంచి భవిష్యత్తును దేవుడు ఏర్పరచుకున్నాడు. అది తెలిసిన సహోదరులందరూ కుళ్ళు అసూయపడ్డారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎదుటివారి అభివృద్ధిని చూసి కుళ్ళు అసూయపడే వాళ్ళందరికీ భవిష్యత్తు ఉండదండి. వాళ్ళు ఎంత కష్టపడ్డా వారు పడిన కష్టము వారు రాబడి ఎంత శాపంగా మారుతుంది. దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు తలగా ఉంటాడు. వాడి మీద పగ ద్వేషం పెంచుకున్న వాళ్ళందరూ అతని ఎదుట రెండు చేతులు కట్టుకొని తల వంచుకొని ఉంటారు. నేను అదే చెప్తున్నాను, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడికి గుర్తు ఏంటంటే అందరూ వాడిని పగబడతారు. అతడు ఏ ద్రోహము చెయ్యకపోయినా, ఏ అన్యాయము చెయ్యకపోయినా అదే గుర్తు.
నువ్వు నిజంగానే దేవుని చేత ఆశీర్వదించబడిన వ్యక్తి అయితే నీ తోబుట్టువులు, నీ రక్త సంబంధులు, నీ ఇంటి వారు, నీ చుట్టూ ఉన్న ప్రజలందరూ నిన్ను పగబడతారు. అదే గుర్తు. వారు పగబట్టినప్పుడు నన్నే ఎందుకు అందరు పగబడుతున్నారు, నన్నే అందరు ఎందుకు తిడుతున్నారు, నన్నే అందరు ఎందుకు ఏలుబట్టి తప్పు పడుతున్నారంటే నిన్ను దేవుడు ఆశీర్వదించాడు గనుక. స్తోత్రం చెప్పండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుని చేత ఆశీర్వదించబడిన వాళ్ళందరినీ ఎవరో ఒకరు తిడతానే ఉంటారు. వీరి తిట్లు, వీరి శాపనార్థాలు వాళ్ళకి ఏ కీడును తీసుకురాదు నేను చెప్తున్నాను. ఎందుకంటే వారి చుట్టూ దేవుని ఆశీర్వాదం అంట కాపలగా ఉంటుందంట. ఏదో ఒకరోజు తిట్టిన వాళ్ళందరూ అతని ఎదుట రెండు చేతులు కట్టుకొని నిలబడతారంట పాలేరులాగా. ఎందుకంటే దేవుడు మనల్ని తలగా చేస్తాడు తప్ప దేవుడు మనలను తోకగా మాత్రము చెయ్యడు. అందుచేత మీరందరూ దేవుని చేత ఆశీర్వదించబడిన వారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.